హాయ్ ఫ్రెండ్స్, మన కొవ్వూరు ఆటగాళ్ళందరూ ఎలా ఉన్నారు? నేను మీ కొవ్వూరు వచ్చేసాను, జిల్లా యాత్రికుడిని.
మాకు తెలుసులేరా.
మరి మన కొవ్వూరులో వింతలు విశేషాలు ఏమైతే ఉన్నాయో అన్నీ చూడడానికి వచ్చేసాను అబ్బా. మరి నాతో కూడా మీరు కూడా చూసండి, వచ్చండి. హాయ్ ఫ్రెండ్స్, మరి మీరు చూసుకున్నట్లయితే ఇవాళ కొవ్వూరు వచ్చేసాను. మరి కొవ్వూరు అంటే గోదావరి, గోదావరి అంటేనే కొవ్వూరు. అడగడం మర్చిపోను, మన ఆటగాళ్ళందరూ ఎలా ఉన్నారు? బాగానే ఉండి ఉంటారులే, ఎంతైనా ఆటగాళ్ళు ఆటగాళ్ళే కొవ్వూరికి ఏంటి. మరి ఫ్రెండ్స్, మరి నాకు తెలియక అడుగుతాను, ఏ సినిమాలో చూసినా, ఏ సీరియల్లో చూసినా, లేదంటే ఏ వీడియో యూట్యూబ్ ఆన్ చేసినా గోదావరి గట్టు మీద రామశిలకవే అంటారు. కానీ
గోదారి గట్టు మీద రామసలకవే.
వద్దని నుంచి తెగ తిరిగేస్తున్నానండి, ఒక్క రామశిలక కూడా కాపాడలేదండి. అలాగంటారేమో కానీ కనీసం శిలక కూడా కాపాడలేదండి. అయినా నాకు నాకు తెలియకడితాను, చిలకైనా పరిమాట లేదనుకుంటున్నారా? కనీసం ఒక కాకిపుల్ల కూడా కనపడలేదు నాకు. పోనీ మీకు ఏమైనా కనపడితే కింద పెట్టండి, అదే అదే కామెంట్ పెట్టండి. మరి కొవ్వూరులో మరొక అద్భుతం చూడడానికి వెళ్ళిపోదాం, వచ్చేయండి మరి.